అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు చాలా అందంగా, అలాగే ఎప్పుడు కూడా నవ్వుతూ, పది మందికి సహాయం చేస్తూ, అలాగే కుటుంబంలో కూడా అందరితో కూడా సరదాగా ఉంటూ, కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో బంధువులతోటి, మిత్రులతోటి, స్నేహితులతోటి, అలాగే అందరితో కూడా కలివిడిగా ఉంటూ కూడా మన చెయ్యంటూ ప్రతి విషయంలో కూడా అది కొంతమందికి కొంచెం బాధాకరంగా ఇంట్లో ఏదైనా సంఘటనలు జరిగితే వాళ్ళకెళ్ళి ఓదార్చడం గాని, లేదు కొంచెం శుభకార్యాలుంటే అక్కడికెళ్ళి మన వంతు సహాయం వాళ్ళకి చేయడం గాని, ఇలాగ ప్రతి ఒక్కరి నోట వెంట కూడా మన పేరనేది ఉండడం. ఇదంతా కూడా మన మంచితనమనే చెప్పుకోవాలండి కన్యా రాశి. అలాగే దీనికి తోడుగా కన్యా రాశి వాళ్ళు అమాయకులని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా విషయాల్లోనండి చాలా సెన్సిటివ్ అనమాట. ఏదైనా ఒక బాధాకరమైన సంఘటన జరిగింది అంటే మాత్రం తట్టుకోలేరు కుటుంబంలో. అలాగే కొంచెం భర్తకు ఆరోగ్యం బాగోలేకపోయినా, లేదంటే భార్యకి కొంచెం ఆరోగ్యం బాగోలేకపోయినా, లేదంటే అమ్మ నాన్నలకు గాని ఏదైనా, లేదంటే పిల్లలకి పంచప్రాణాలు ఏమైనా పిల్లలకి ఏవైనా సరే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే అస్సలు తట్టుకోలేరు. ఆ రోజంతా కూడా ఏదో రకంగా ఉంటుంది పాపం కన్యా రాశి వాళ్ళకి. అంటే చూడండి ఎంత సెన్సిటివ్‌గా ఉంటారో. మరి అలాంటి వాళ్ళని కూడా ఎలా మోసం చేయాలనిపిస్తదో చాలా మందికి తెలియదు గానీ, ప్రేమ అనే విషయాన్ని అడ్డు పెట్టుకొని మోసం చేస్తారండి. ధనము అనే విషయాన్ని అడ్డు పెట్టుకొని మోసం చేస్తారు. అలాగే కుటుంబాల్లో ఆస్తుల విషయాల్లోని పాపం మోసాలనేవి ఎక్కువగా జరుగుతుంటాయి. అలాగే నా అనుకునే వారు ఎప్పుడు కూడా ఏదో రకంగా వీళ్ళ మనసును బాధ పెట్టడం జరుగుతుంటది. మరి ఇంత అందమైన జీవితం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని ఎప్పుడు కూడా పూజించుకోవడం, ఆరాధించుకోవడం అంటే వీళ్ళకి వేరే ప్రపంచం అంటూ తెలియదండి. కుటుంబం, ఇల్లు, అలాగే ఎప్పుడు కూడా మనకి అంటే బయట తిరగడం అనేది పాపం వీళ్ళకి ఎక్కువ ఉండదు. ఏ ప- పండగొచ్చినా, లేదంటే ఏ సంతోషం వచ్చినా, ఏ వచ్చినా సరే ఇంటిల్లపాది అంతా కూడా ఒక దగ్గరికి చ- కూర్చొని చాలా చక్కగా కబుర్లు చెప్పుకోవడం అంటే వీళ్ళు అంటే వీళ్ళ మనస్తత్వం ఎలాగంటేనంటే బయటికి వెళ్ళాము అంటే ఎందుకు, అది మన ఇంట్లోనే అందరూ కలిసి నలుగురు కలిసి చక్కగా మాట్లాడుకుంటే ప్రేమ, అభిమానం అనేది ఎక్కువగా ఉంటుంది గదా! అంటే మిగతా వాళ్ళందరితో పోల్చుకుంటే వీళ్ళని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టమేనండి కన్యా రాశి వాళ్ళని. ఎందుకంటే వీళ్ళకి ఎప్పటికప్పుడు మూడ్ మారిపోతా ఉంటుంటది ప్రతి విషయంలో కూడా. అప్పటికప్పుడే బయటికి వెళ్దాము, లేదంటే ఆ రోజంతా కూడా ఏవేవో ప్లాన్లు చేసుకుంటారు సాయంత్రం దాకా. కరెక్ట్‌గా సాయంత్రం టైం అయ్యేసరికల్లా ఒక్కసారి మూడంతా చేంజ్ అయిపోయి, ఎందుకు అందరూ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాం, బయటకెళ్ళి ఇప్పుడు ఏం చేయాలి? అంటే వాళ్ళ ఆలోచన తీరు కూడా అంటే ఖర్చుల విషయంలోని చాలా ఎక్కువగా ఆదా చేయడం కన్యా రాశి వాళ్ళు పాపం ఎక్కువగా ఉంటదండి. ఎందుకంటే కుటుంబం అంతా కలిసి బయటకు వెళ్ళాము అంటే ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఖర్చు అవుతది కదా! నేను కొంచెం కష్టమైన, బాధపడైన ఇంట్లో నేను అన్నీ కూడా తయారు చేస్తాను ఐటెమ్స్ అన్నీ ఇంట్లోనే కూర్చొని చక్కగా భోజనం చేసుకొని, కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసుకుందాం. చూడండి మరి ఎంత అమాయకంగా మరి ఆలోచిస్తారు. ఎంత అమాయకం అంటే వాళ్ళు ఒక మంచికే ఆలోచిస్తుంటారు. కానీండి ఈ కన్యా రాశి వాళ్ళు పాపం ఉన్నటువంటి ఒక పెద్ద ప్రాబ్లమ్ అంటే ఒక మంచిదే అది. అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారు. ఈ నమ్మడం వల్ల అందరూ కూడా డబ్బు విషయంలోని, చాలా విషయాల్లోని మన మనసుకు సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కువగా మోసం అనేది పాపం కన్యా రాశి వల్ల జరుగుతుంటది. ఇది వీళ్ళకి ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటది. అలాగే ఆర్థికంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు కొంచెం బాగున్నప్పటికీ కూడా మనకి రెండు వేల ఇరవై ఐదు మీద చాలా హోప్స్ పెట్టుకున్నాం. కానీ జనవరి నుంచి చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ నైన్ మంత్స్ అయిపోయింది. మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకు కదలలేదు. మరి ముఖ్యంగా మనకి మనశ్శాంతి అనేది లేకపోవట, అలాగే పిల్లలు బాగా ఎడ్యుకేషన్‌గా చదువుకుంటారు. కానీ వాళ్ళకి క్వాలిఫికేషన్ తగ్గ జాబ్‌లనేవి రావటం లేదు. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలనేవి కుదరటం లేదని చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పిల్లలు కూడా అంటే ఒక పెళ్ళై ఏడు సంవత్సరాలు అవుతుంది, పది సంవత్సరాలు అవుతుంది. అయినా సరే పిల్లలు కలగటం లేదు అనేటువంటి ఒక బాధ కూడా వాళ్ళలో ఉంటుంది. మరి ఎన్ని విషయాలు వీరి ఈ సంవత్సరం అంతా కూడా మాకు జీవితంలో ఏదో మంచి జరుగుతుందని ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి కన్యా రాశి వాళ్ళ యొక్క జీవితంలో మనం చూసుకుంటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది నెలలు మంచినీళ్ళ గడిచిపోయాయి. మరి మనకి ముందు ఎలా ఉండబోతుంది అంటే మనం ఉన్నటువంటి మరో పెద్ద ప్రాబ్లం ఏంటంటే భార్యాభర్తలు. అంటే కన్యా రాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. అంటే ఒకరి కోసం ఒకరు ఎప్పుడు జన్మించారా, ఒకరి కోసం ఒకరు భగవంతుడు వాళ్ళిద్దరిని పుట్టించాడు. అంత అన్యోన్యంగా, అంత ప్రేమగా, ఒకరికి కష్టం వచ్చినా, ఒకరికి బాధ వచ్చినా ఓర్చుకోలేనిటువంటి మనస్తత్వంతో ఎంతో ప్రేమగా ఉంటారు. అలాగే వీళ్ళు పంచప్రాణాలైనటువంటి పిల్లల జీవితం కానీ, అత్తగారు, మామగారు, అమ్మ, నాన్న అంటే వీళ్ళకి కుటుంబ ప్రేమలు, అభిమానాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంత బాగున్నప్పుడు వీళ్ళు ఎంత ఆనందంగా ఉండేటప్పుడు మనకు ఆస్తుపాస్తులు పెద్దగా ఉండవండి. కన్యా రాశి వాళ్ళకి మనకి ఆస్తులు అనేవి పెద్దగా ఉండవు, కోటీశ్వరులు అవ్వలేము. కానీ కోటీశ్వరులు ఇంట్లో లేనటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు అనేవి మన కుటుంబాల్లో ఉంటాయి. మనం ఎంత చక్కగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లో ఉన్నప్పటికీ కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతలు కోటీశ్వరుల కుటుంబాల్లో కూడా ఉండవండి. ఎందుకంటే అంత అన్యోన్యంగా ఉంటారు. మరి ఇక్కడే అసలైన పెద్ద ప్రాబ్లం ఏంటంటే కన్యా రాశి వాళ్ళకి ఈ నరఘోష అనేది పాపం వీళ్ళ మీద విపరీతంగా ఉంటుందండి. అంటే మా దగ్గర కోట్ల రూపాయలున్నాయి. అయినా సరే మా కుటుంబాల్లో ఎందుకు ఎ ఇంత భార్యాభర్తల మధ్యన ఎంత ఎ ఎడమొఖం పెడమొఖం, మా పిల్లలకి మాకు మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్స్. కానీ వీళ్ళు చూడండి ఎక్కడికి వెళ్ళినా సరే కుటుంబంతోటి ఎంత ప్రేమగా, ఎంత అన్యోన్యంగా, ఎంత చక్కగా ఫంక్షన్‌లకు గానీ, గుళ్ళకి గానీ, బయటికి గానీ ఎంత చక్కగా నవ్వుతూ వెళ్తుంటారో అని మన మీద పడి ఏడవడం అనేది మన బంధువుల్లోని, మన కుటుంబ సభ్యుల్లోని, మన అనుకునే స్నేహితుల్లోని, వీధిలోని అందరూ కూడా మన మీద పడి చాలా ఎక్కువగా ఏడవడం అనేది చాలా కన్యా రాశి వాళ్ళ మీద ఎక్కువగా జరుగుతుంటది. ఇది చాలా విషయాల్లో చెడు అనే దానికి చాలా ఇబ్బందులు కలుగుతాయండి మనకి. ఈ చెడు అనే దానికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. దీనివల్ల కుటుంబంలోని అనేక రకమైనటువంటి అనర్థాలు, భర్తకి ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం, లేదంటే మనం అనుకోనటువంటి ప్రమాదాలు జరగడం, అలాగే భర్తకి హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వడం, మనకి ఆరోగ్యం బాగోలేకపోవడం, ఇటు పిల్లలు బాగా ఎడ్యుకేషన్ చదువుతున్నప్పటికీ కూడా మంచి మార్కులు రాకపోవడం, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలనేవి చేతికి రాకపోవడం, అలాగే పిల్లల మ్యారేజ్ సంబంధాలు కూడా చేతి దాకా వచ్చి అవి ఆగిపోతుండడం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు సమస్యలనేవి కన్యా రాశి వాళ్ళకి ఆర్థికంగా అంటే రుణ బాధలనేవి పెరిగిపోతుండడం, ఇవన్నీ కూడా మనకి ఒక ఊబిలోని మనం కూరుకుపోతున్నామా? రోజు రోజుకి, నెలకి నెలకి, సంవత్సరం సంవత్సరానికి ఒక ఊబిలోకి ఒక మనిషి నెమ్మ నెమ్మదిగా కూరుకుపోతుంటే ఎంత బాధ అనిపిస్తుంటది. ఎప్పుడు మనం బయట పెడతాము? ఎప్పుడు మనం మన కుటుంబం అంతా సంతోషంగా ఉంటది? ఇలాంటి కష్టాల్లోంచి ఆ భగవంతుడు మమ్మల్ని ఎప్పుడు తీసి బయట పడేస్తాడు? ఇలా ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆలోచనలు మనకి నిద్ర పట్టడం కూడా రాత్రులు ఒంటి గంట, రెండు, మూడు అయిపోతుంటది. నిద్ర పట్టదు కన్యా రాశి వాళ్ళకి. మరి ఎంత మంచి మనసు ఇచ్చాడు భగవంతుడు, ఎంత మంచి జీవితాన్ని ఇచ్చాడు భగవంతుడు, అయినప్పటికీ కూడా ఏంటి సమస్యలన్నీ చూసుకుంటే ఈ చెడు అంటే ఈ నరఘోష అవ్వచ్చు, నరపీడ అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, వీటి వల్ల మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు అనేవి ఉత్పన్నం అయిపోతుంటాయి. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మనం ముందు ఈ ఊబిలోంచి బయటపడేయాలి. అంటే ఒక చెట్టు మీద ఒక పెద్ద పిడుగొచ్చి పడిపోయిందనుకోండి, ఆ చెట్టు సమూహంగా ఎలా అగ్నికి ఆహుతైపోతుంటదో, ఈ నరఘోష వల్ల మన కుటుంబంలో కూడా ఇలాగే అనర్థాలనేవి జరుగుతా ఉంటుంటాయి. ఇలాంటప్పుడు మనల్ని బయట పడేయడానికి, బయట పడడానికి కూడా మార్గాలు చాలా అన్వేషిస్తుంటాం. చాలా చూస్తుంటాం, చాలా పూజలు చేసుకుంటుంటాం, గుడికి వెళ్తుంటాం. అయినప్పటికీ కూడా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష అనేది మనకి పోదు. అలాంటప్పుడు ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి, మనం ముందు ఈ ఊబిలోంచి బయటపడాలి, మన జీవితం అనేది బాగుండాలి అనేది మనం ముందుగా కోరుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మన ఇంటికి కట్టినటువంటి బూడిద గుమ్మడికాయ అవ్వచ్చు, లేదంటే కలబంద మట్ట అవ్వచ్చు, ఎండుమిరపకాయలు, నిమ్మకాయలు అవ్వచ్చు, లేదంటే మనం ఆహ్, ఏమైనా యంత్రాలు గాని ఏం కట్టినప్పటికీ కూడా అవన్నీ కూడా అమావాస్యకి, ప్రతి అమావాస్యకి కూడా అవన్నీ తీసి బయట పారేసి మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి కట్టుకొని ది- ధూపం అనేది ఇచ్చుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇవి అమావాస్య అమావాస్యకి మనకి మరీ ముఖ్యంగా ఈ కన్యా రాశికి అమావాస్యకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. మీరు బాగా చూస్తుంటే కన్యా రాశి వాళ్ళకి అమావాస్య వచ్చింది అంటే ఏదో రకమైన ప్రమాదాలు కానీ, కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ అవన్నీ కూడా తలెత్తుతూ ఉంటాయి. దానికి తోడుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి మనం పడుతూ ఉంటుంటాం. అందుకని మన ఇంటికి ఉన్నటువంటి ముందు అవన్నీ తీసి పారేసి కొత్తవన్నీ కట్టుకొని చక్కగా ధూపం ఇచ్చుకున్నట్లయితే ముందు మన ఇంటి మీద ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు పోతుంది. ఇప్పుడు మన ఇంట్లో నెగిటివ్ అంటే భార్యాభర్తల మధ్యన గొడవలు కానీ, మనశ్శాంతిగా లేకపోవటం కానీ, పిల్లలకి విషయంలో కానీ ఏవైనా సరే ఇదంతా కూడా నెగిటివ్ అంతా కూడా పోవాలి, పాజిటివ్ రావాలి అనుకుంటే మనం ప్రతిరోజు కూడా ఇంట్లో గణపతి దేవుణ్ణి ఆరాధించుకోవాలి, పూజించుకోవాలి. అలాగే మనం ఇంట్లో మంగళవారం కానీ, లక్షవారం కానీ, శుక్రవారం కానీ ధూపం సాయంత్రం పూట ధూపం ఇచ్చుకోవడంతో పాటుగా ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు భగవంతుడికి పెట్టుకుంటూ పూజలు చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబంలో చాలా పాజిటివ్ అనేది మన ఇంట్లోనే పెరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆరోగ్యం, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ మెండుగా మెరుగ్గా అవుతుంటాయి. అలాంటప్పుడు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి కటాక్షిస్తుందండి. ఎవరింట్లో అయితే నవ్వుతూ ఉంటారో, ఎవరింట్లో అయితే శుభ్రంగా ఉంటుందో, ఎవరింట్లో అయితే ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలతో ఉదయం సాయంత్రం కూడా పూజలు జరుగుతాయో, ఎవరింట్లో అయితే ప్రతి మంగళవారం, లక్షవారం, శుక్రవారం ధూపం ఇచ్చుకొని చక్కగా పూజలు చేసుకుంటామో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా కటాక్షిస్తుంటుందట. మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. మరి ఎన్ని విషయాలు చెప్పడానికి చాలామంది అన్ని చాలా రాష్ట్రాల్లో సుమారుగా నార్త్లో ఉన్నటువంటి పదిహేడు పదిహేను రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిద్ధాంతాలు అందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్పడానికి భయపడతారు. ఎందుకంటే కన్యరాశి వాళ్ళు బాగా సెన్సిటివ్ కాబట్టి. అందుకే మీకు ఇవన్నీ కూడా చాలా క్లుప్తంగా చక్కగా ఇవన్నీ కూడా చెప్పడం. అలాగే మరి మనకి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, ఎందుకంటే మనకి ఇక్కడ దాకా ఒక ఊబిలోంచి బయటపడిపోయాం, చాలా చక్కగా పూజ చేసుకున్నాము, చక్కగా కలబంద మట్లు ఇంటికున్నటువంటి దిష్టిలన్నీ తీసుకున్నాము. ఇవన్నీ కూడా మన ఇంటికి అక్టోబర్ నెలలో ఉండాలి. ఇంకా మనకి ఇంకా కొంచెం భర్తకు ఆరోగ్యం బాగుంటం లేదండి అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. మీ భర్తకి ఆరోగ్యం బాగోలేదు అనుకుని మీకు అనిపిస్తే మాత్రం మంగళవారం పూట సా రాత్రి పడుకునే ముందు అతనికి ఒక కొబ్బరికాయతోటి ఏడు సార్లు దిష్టి తీసి రోడ్డు మీద కానీ ఒక్కసారి కానీ గట్టిగా కానీ అది పగిలిపోయేటట్టు గట్టిగా కొట్టి చూడండి.
చాలా పెద్ద శబ్దంతోటి అది పేలిపోతుంది. ఎందుకంటే అతని మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో అది ఒక్కసారిగా పట్టా పంచలై పేలుతుంది. మీరు జీవితంలో వినలేనటువంటి ఒక కొబ్బరికాయ నుంచి ఎంత సౌండ్ వస్తుందా అని మీరే ఆశ్చర్యపోతారు. అంటే దాని తాలూకా ఘోష, ఈ నరఘోష ఆ కొబ్బరికాయతో ఒక్కసారిగా పగిలిపోయి మీ భర్త ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అతని మీద ఏవైనా సరే ఏడుపున్నా, చెడు ప్రయోగాలున్నా, ఏమున్నా సరే ఆ ఆంజనేయ స్వామి యొక్క దయ వల్ల మీరు మంగళవారం రాత్రి పడుకునే ముందు ఒకసారి మంగ ఆంజనేయ స్వామిని మనసులో స్మరించుకొని ఆ కొబ్బరికాయని ఏడు సార్లు తిప్పి కానీ రోడ్డు మీద కానీ ఇసిరి కొట్టి ప పడేసామనుకోండి, భర్తకి ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మన ఆర్థిక పరిస్థితి కూడా ఇంకా అమోఘంగా ఉంటుంది. అలాగే పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుంది. మరి మనకు అక్టోబర్ నెల నుంచి కూడా మన పంచప్రాణాలైనటువంటి పిల్లలకి చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ మరి మంచి సంబంధాలు రావడం కానీ, అలాగే పాపం పిల్లలు కలగటం లేదని చెప్పి చెప్పి బాధపడుతున్నటువంటి కొత్త వివాహమైనటువంటి జంటలకి పాపం మంచి పిల్లలు కలిగేటువంటి ఒక మంచి శుభవార్తలు వినడం కానీ, ఇవన్నీ కూడా మన జీవితంలో ఏంటి ఎంత మార్పు మాలో జరుగుతుందా, మా జీవితంలో ఎంత మార్పు ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు ఇస్తున్నాడా అని మీరే ఆశ్చర్యం అయిపోతారండి. అలాగే మన కోసం భగవంతుని ఎప్పుడు కూడా పిల్లల కోసం మనం ఎంత స్మరిస్తామో, మన పి- పిల్లల కోసం ఎంత ప్రార్థన చేస్తుంటామో అవన్నీ కూడా పిల్లలు బాగుండాలి, వాళ్ళ జీవితం అనేది సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళకి పెళ్ళయి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి, అది చూడాలని మన కోరిక ఎంతో ఉంటుంది. అవన్నీ కూడా భగవంతుడు నెరవేర్చే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. మన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మరీ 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 ముఖ్యంగా మనకి మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఎందుకంటే కన్యా రాశి కిందకు వచ్చే నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం మనకి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి కూడా మనకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మరి ముఖ్యంగా మొదటి వారం నుంచి కూడా మనం ఎంతో శ్రద్ధగా చేసుకున్నటువంటి దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం, ఈ దుర్గాదేవి యొక్క నవరాత్రి యొక్క మన పూజా ఫలితాల యొక్క ఫలితంతో మన ఇంట్లోనే ఉన్నటువంటి ఈ నెగిటివ్ అంతా కూడా పోయి పాజిటివ్గా మనం అనుకునేటువంటి విజయాలు, లక్ష్యాలు కాసి మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి అవకాశం ఉంటే, మరి మరీ ముఖ్యంగా చెప్తున్నాను, చిత్త నక్షత్రం వాళ్ళు ఒకటి రెండు పాదాల వారు ఒక నూతన వస్త్రాలు మీ పిల్లల చేత ఎవరికైనా సరే దానం ఇప్పించండి. నూతన వస్త్రాలు మీ పిల్లల చేత బ- ఎవరికైనా దానం ఇప్పించినట్లయితే వాళ్ళకి మంచి విద్యతో పాటు అల్లరితనం అనేది అన్నీ పోతాయండి. చెడు మార్గాన్ని వాళ్ళు వెళ్తే ఏదైనా వెళ్ళే అవకాశం ఉంటే అది కూడా వెళ్ళకుండా వాళ్ళు దైవ మార్గాన్ని, మంచి మార్గంలోని వాళ్ళు చదువు మీద, వాళ్ళ కెరీర్ మీద దృష్టి పెట్టడం, మంచి ఉద్యోగ అవకాశాలు, మనం చెప్పిన మాటలు వినడం, అలాగే వాళ్ళ జీవితం కూడా చాలా బాగుంటుంది. ఈ నవరాత్రుల్లో ఆ పని చేయించండి పిల్లల చేత. అలాగే హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి పిల్లల చేత మరీ ముఖ్యంగా నేను చెప్తున్నాను, పిల్లల చేత దగ్గరలో ఉన్నటువంటి గణపతి గుడికి తీసుకెళ్ళి అక్కడ మీరు చక్కగా ప్రదక్షిణలు చేయించి గణపతి గుడిలో చక్కగా పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించి, చేయించిన తర్వాత మీకు ఏదైనా దారిలో కనిపించినట్టు శునకాలు కానీ, లేదంటే ఆవుకు కానీ ఆహారం తినిపించినట్లయితే, పిల్లల చేత పెట్టించినట్లయితే వాళ్ళకి చాలా బాగుంటుందండి. వాళ్ళు అనుకునేటువంటి జీవితంలో లక్ష్యాలన్నీ కూడా సాధించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు పిల్లల చేత పిల్లల చేత మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళి చక్కగా వాళ్ళ పేరు మీద అభిషేకాలే చేయించి, అలాగే బయట ఎవరైనా సరే కొంచెం వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళకి ఆహారం, శాకాహారము, జాగ్రత్త జాగ్రత్త వినండి, శాకాహారము ఒక పొట్లం ఒక ఏమైనా సరే పిల్లల చేత వాళ్ళకి ఇదే అంటే డబ్బులు చేతికి ఇవ్వకుండా ఇలాగ ఆహారం కానీ, టిఫిన్ కానీ, ఫ్రూట్స్ కానీ ఏవో ఒకటి పిల్లల చేత వాళ్ళకి ఇప్పించినట్లయితే పిల్లలకి ఆరోగ్యం కానీ, వాళ్ళు అనుకునేటువంటి చదువు కానీ, అలాగే చాలామంది పిల్లలకి మాట రావడానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి కూడా ఒక మంచి ఆ భగవంతుని యొక్క ఈ నవరాత్రుల్లోని ఆ దుర్గాదేవి యొక్క దీవెనలతోటి వాళ్ళకి మాట తీరు కూడా చాలా చక్కగా వస్తుంది. అలాగే వాళ్ళ పిల్లలు కూడా చాలా స్పష్టంగా మాట్లాడతారు. అలాగే వాళ్ళకి అనుకునే విజయల విజయం వాళ్ళకి ఏ పని చేసినా, అంటే చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పనులన్నీ కూడా మీరు పిల్లల చేత చేయించి, అలాగే మీరు కూడా ఇంట్లో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా స్మరించినట్లయితే మాత్రం మనకి అక్టోబర్ మొదటి వారం నుంచే మన జీవితం అమోఘంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకున్న కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.